హాయ్, అస్సలం అయికం అందరికీ. మా ఈరోజు మా ముసలోడు వచ్చి బట్టలాగేసి గత పదిలో బకాలకు పోయినాడు. బకాల అంటే అదే చిల్లర అంగడి. మన ఇండియా ఎట్లా అంటారు, ఈడ బకాల అంటారు. పోతున్నా దేనివల్ల అంటే అది లాస్ట్లో చెప్తా. ఎంత గత పది ఎస్ఆర్ఎంఎన్ అంతా గత పది స్టార్టింగ్లోనే ఇది. ఇక్కడ నుంచి రైట్కి పోవాలా. రైట్కి పోదాం. ఈ పక్క ఉన్నది సముద్రం అంతా. నాకు అల్ఖూద్ ఇదంతా ఏరియా అల్ఖూద్ నాకైతే దగ్గరే అల్ఖూద్ ఉన్నది. గత పదిలోనే ఎవడేంద్ర బకాల అని చెప్పేసి పెట్రోల్ బంక్లోకి పోతున్నాడు. అదే ముందు నాది పెట్రోల్ బకాల, దాంట్లో పోతున్నా ఇప్పుడైతే. ఇదండి బకాలా. ఈ బకాలాలో ఏమేమి ఏమేమి ఉన్నాయి, మీరు వచ్చి ఏమేమి చూసినారు వీడియోలో, అది వచ్చి కామెంట్ చేసి నాకు చెప్పండి ఏమేమి కనపడినాయి మీకైతే. నేను వచ్చింది అది ఏ పని మీద అంటే సిగరెట్ల కోసం మా ముసలోడు. ఇది చూసినారు కదా ఏమేమి ఉన్నాయి, కామెంట్ రూపంలో నాకైతే తెలియజేయండి. నేను సిగరెట్ల కోసం కదా ఇది ఇది సిగరెట్లు తీసుకున్నా, చూపిస్తా చూడండి ఒకసారి. సిగరెట్లు తీసుకున్నా, తీసుకున్నా తీసుకొని వచ్చి ఇంకా పోవాలా రూమ్ కాడ పోయి దివాన్లో ఇచ్చేయాలి. దివాన్లో కూర్చోన్నాడు, దివాన్లో పోయి ఇచ్చేయాలి. ఇంకా అది ఇచ్చేయాలి. ఇంకా ఇచ్చేసి రూమ్లో పోయి నిద్రపోవాలి. ఆడికైతే నా పని అయిపోతుంది.